Hello foodies, welcome back to our channel. ఈరోజు మనం మిల్మేకర్ టమాటా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ మిల్మేకర్ టమాటా అనేది సేమ్ చికెన్ టేస్ట్లా ఉంటుందండి. ఇందులో చికెన్ పీసెసే తక్కువ, కానీ టేస్ట్ మాత్రం సేమ్ చికెన్ లాగానే ఉంటుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలను చూద్దాం. ముందుగా మిల్మేకర్ తీసుకొని ఒక బౌల్లో వాటర్ వేసుకొని కొద్దిగా సేపు నానించాలి. మనం వేడి వాటర్లో కూడా నానబెట్టుకోవచ్చు, బట్ టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుందండి వేడి వాటర్ పెట్టడం వల్ల. సో దీనికి కావాల్సినవి 4 లేదా 5 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 2 లేదా 3 పచ్చిమిర్చీలు. ఇప్పుడు తయారు చేసే విధానం: ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. ఆవాలు జీలకర్ర గోలిన తరువాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలను వేసి గోలించాలి. ఇలా పచ్చిమిర్చీలు గోలడానికి ఇలా మంచిగా నూనెలో కలుపుకోవాలి. పచ్చిమిర్చీలు అనేవి గోలిన తర్వాత దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలను మంచిగా కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా గోలేంత వరకు చూడాలి. ఇలా ఉల్లిపాయలు అనేవి దగ్గరగా లైట్ గోధుమ కలర్లో వచ్చిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలోకి మిల్ మేకర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మిల్ మేకర్లో వాటర్ అనేది ఉండకుండా చూసుకోవాలి. మనం నార్మల్గా చేత్తో కూడా నీళ్ళు లేకుండా ఇలా గట్టిగా పిసుక్కొని వేసుకోవచ్చు. లేదు అంటే జరిగంట ఉంటుంది కదా, దానితో కూడా ఒక 2 నిమిషాల ముందు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా వాటర్ అనేది ఉండకుండా చూసుకోవాలి మిల్ మేకర్కు. ఈ మిశ్రమాన్ని ఇలా మొత్తం కలిపేసుకొని ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు రెండు వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఉప్పు కొద్దిగా తక్కువనే వేసుకోనండి, ఎందుకంటే తక్కువైతే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే తీయలేము కదా. సో తక్కువ వేసుకోవడమే బెటర్. ఇలా వీడియోలో చూపించే విధంగా ఉప్పు కారం అనేది మొత్తం మిల్ మేకర్కు పట్టేటట్టు కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకోవాలి. వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా పల్చగా అవుతుంది కాబట్టి అంతేం బారాదు. సో మీడియంలో వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత దీన్ని మొత్తం మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే నార్మల్గా టమాటాలు కొద్దిగా 50% ఉడికినట్టే. ఇలా మొత్తం కలుపుకొని మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించాలి. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలండి, మరీ పెద్దగా పెడితే అడుగంటినట్టుగా కిందికి అంటుకుంటుంది.
ఒక 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకోవాలి టమాటా ఉడికిందో లేదో. ఇక్కడ టమాటా అయితే 90% ఉడికినట్టేనండి. అలాగే మిల్మేకర్ కూడా ఉడికిందో లేదో చూసుకోవాలి. ఒకవేళ ఉడకనట్లయితే ఇంకా కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఉడికితే మాత్రం వాటర్ యాడ్ చేసుకున్నంత అవసరం లేదు. మళ్ళీ కొద్దిసేపు అలా మూత పెట్టేసి ఉంచాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ టమాటాలు ఉడికినట్టే, మిల్మేకర్ కూడా ఉడికినట్టే. మిల్మేకర్ ఉడికిందో లేదో అని తెలుసుకునేందుకు ఇలా ఒక మిల్మేకర్ తీసుకొని కట్ చేసి చూడండి. ఒకవేళ కట్ అయినట్టయితే ఓకే అండి, మిల్మేకర్ ఉడికినట్టే. అలాగే దీనిలోకి ఏదైతే మనం ముందుగా తీసి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకొని, అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, ఎంతో రుచికరమైన మిల్మేకర్ టమాటా రెసిపీ రెడీ. ఎప్పుడైనా మీకు చికెన్ తినాలనిపించి చికెన్ అనేది మీకు అందుబాటులో లేనట్లయితే ఇలా మిల్మేకర్ కర్రీని తీసుకొని దీంతోనే చికెన్ టేస్ట్ని ఆస్వాదించండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.